Nellore నగరంలో మంత్రి నారాయణ పలు ప్రాంతాల్లో పర్యటించారు. ఏ ప్రాంతంలో పర్యటించినా మహిళలు ఆయనకు రాఖీలు కట్టి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలిపారు. సిటీలోని ఆడపడుచులు అందరూ రాఖీ కట్టి తనకు అందించిన ఆశీస్సులు కొండంత బలాన్నిచ్చాయని అన్నారు. మీ అందరి ఆశీస్సులతో నెల్లూరులో నెంబర్ వన్ గా మారుస్తానని మంత్రి నారాయణ తెలిపారు. రాఖీ కట్టిన ప్రతి మహిళకు ఆయన ఆశీర్వాదం అందజేశారు.
అగ్గిపెట్టి తీసుకోండి, అగ్గిపెట్టి తీసుకోండి, బొట్టు పెట్టండి, బొట్టు పెట్టండి. హ్యాపీ రక్షాబంధన్. బాగా తీయండి, బాగా తీయండి.
మంచి పరిపాలన అందిస్తున్నందుకు
మేము మీ పాలనలో ఇంకా ఇంకా మేము ఇంకా రక్షాబంధన్ ఎక్కువ కట్టాలి.
కాలుతుంది అది ఆపేయి, అది ఆపేయి, అది ఆపేయి.
అందరూ కట్టాలి సార్, మేము అందరూ బాగుండాలి సార్. మాకు ఇట్లాగే మినిస్టర్గా ఉండి మమ్మల్ని అందరినీ బాగా చూసుకొని
ఇది పక్క తీసుకో, పొగ పొగ పక్క తీసుకో, పొగ పక్క తీసుకో,
మీరే మాకు ముప్పై ఏళ్ళు వేయాలి మమ్మల్ని.
నువ్వు కట్టేసావా?
హ్యాపీ రక్షాబంధన్ సార్.
పొగ పొగ పక్క తీసుకో.
జిందాబాద్ నారాయణ సార్ గారు.
హ్యాపీ రక్షాబంధన్.
హ్యాపీ రక్ష మా ఆంటీ.
గట్టిగా మీరు కూడా సైడ్ ఉన్నాం, ఒక కరం సైడ్ ఉండక్క,
కొంచెం పెట్టండి పాప, పాప కొంచెం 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 పెట్టి రాఖీలు కట్టండి అందరూ. పట్టుకుని పట్టు కొంచెం కొంచెం పెట్టండి అమ్మా. ఉండండి, అందరూ ఒకేసారి ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
ఒక సైడ్గా ఉన్నాం, ఒక సైడ్గా ఉండు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.